భారతదేశ ప్రజలు ప్రధాని మోడీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ బీజేపీ జిల్లా అధ్యక్షులు బొబ్బా భాగ్యరెడ్డి అన్నారు. ప్రపంచ దేశాలు మొత్తం మోడీ పరిపాలన గురించే చర్చిస్తున్నాయని పేర్కొన్నారు. దేశంలో అన్ని రంగాల అభివృద్ధికి బడ్జెట్ ప్రవేశపెడితే కొన్ని పార్టీలు జీర్ణించుకోవడం లేదన్నారు. కొత్త వ్యాపారాలను ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్తుంటే జీర్ణించుకోలేక దొంగ మాటలతో విచిత్ర వేషాలు వేసుకుంటూ విమర్శలకు దిగుతున్నారని విపక్షాలపై మండిపడ్డారు. అదేవిధంగా ఈ నెల 18 నుండి కమలం పార్టీ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాల గురించి విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు.
పత్తి పంట నష్టపోతే 32,000 రూపాయలు ఎకరానికి వచ్చినాయి. మిర్చి పంట నష్టపోతే 48,000 వచ్చినాయి. వరి నష్టపోతే 28,000 రూపాయలు వచ్చినాయి ఎకరానికి. నువ్వెందుకు ఆ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఈ రాష్ట్రంలో అమలు చేయట్లేదు అంటే నువ్వు ఇచ్చే కట్టే ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టబడడం వల్ల అన్యాయం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ 2023లో అధికారంలోకి వచ్చిన ఖచ్చితంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అమలు చేస్తాం. అతివృష్టి వల్ల అనావృష్టి వల్ల ఎకరం పంట నష్టపోయినా కూడా అతనికి ఇన్సూరెన్స్ డబ్బులు మేము చెల్లిస్తాం భారతీయ జనతా పార్టీ. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు, బీసీ సప్లా నిధులు, మైనార్టీ సప్లా నిధులు ఇవన్నీ కూడా మేము ప్రతి ఒక్క వ్యక్తి కూడా అందడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ మతత్వ పార్టీ, ఇది మైనార్టీస్కి వ్యతిరేకం అని చెప్పండి. మైనార్టీసీ కోసం ఇవాళ మొన్న బడ్జెట్లో కూడా కేంద్ర ప్రభుత్వం 1,22,000 కోట్ల రూపాయల వల్ల మైనార్టీల అభివృద్ధి కోసం బీజేపీ ప్రభుత్వం కేటాయిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ప్రతి దానికి కూడా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించింది, దాన్ని అమలు చేస్తుంది. ఇవన్నీ తట్టుకోలేక రాష్ట్ర ముఖ్యమంత్రి.